ఏంటి ఆయనకి ఆయన దగ్గర డబ్బు డబ్బు ఇక్కడికి పోదు వేయండి డబ్బు లేకుండా కుదరదండి అలా అంటే మీకు అనుమానం అయితే ఈ పాల డబ్బా పెట్టుకుని వంద రూపాయలు ఇవ్వండి పాల డబ్బాలకి ఫినాయిల్ డబ్బాలకి అప్పులు ఇవ్వటానిక ఇక్కడ కూతుంది లేదండి ఈ అట్ని తప్పకుండా గెలుస్తాను పేకాట్లో ఎవడు గెలుస్తాడో పేకలు కనిపెట్టినాడో చెప్పలేకపోయాడు నువ్వేం చెబుతావు అంతగా అడుగుతున్నావు గనక ఇవి అందిస్తున్నాను ఆ డబ్బా ప్యాకాల కోసం పాలు డబ్బాలు కూడా తాక పెట్టాడు పాపం ఇంకేముందని పెడతాడు పాపం

భారతంలో ధర్మరాజు జూదోలో తన భార్యని పణంగా పెట్టిన భారతీయ సాంప్రదాయానికి నా మొగుడు వారసుడైనందుకు ఉండిపోతున్నాను ఇప్పుడు నాతో పాటు నా బిడ్డని ఈ జూదోలో పెట్టి బాధ పురాణానికి కొత్త అక్షరాలు చేరుస్తున్నాను నేను చేసిన తప్పే సుఖాల్లో బ్రతికి నా ఇంట్లో కష్టాలు పడుతున్న నీ కన్నీళ్లు తుడవాలని ఆడాను మనిషిగా నీ ముందు ఊడిపోయాను భార్యని నాదరించడానికి ఇంతకన్నా మార్గం లేదా అయ్యా బాబూ పశువులు కూడా కష్టపడి బతుకుతాయి కానీ మీరు ఈ పేకాడితే గానీ బతకలేరు గడ్డి తిన్న పశువులకి పాలిచ్చే లక్షణం ఉన్నప్పుడు బుద్ధొచ్చిన మీకు ఈ పేకాటి మీద సంపాదించి గడ్డి తిని అలవాటు ఎందుకు వచ్చింది ఎలా వచ్చింది భారతంలో నూట ఐదుకునే జూదం ఈ భారతదేశంలో పేట పేటకి భారత జూదం నడిపి మీ సంసారాలు ఎందుకు పాడు చేసుకుంటున్నారు మీరు మూడు ముక్కలు ఆట ఆడే ముందు మీరు మూడు ముళ్ళ వేసిన మీ ఇంటి ఆడదానికి కష్ట నేను మోసపోయాను ఆయన్ని మనిషిగా మంచి వాడిగా మార్చగలిగానని సంబరపడ్డాను కానీ అదంతా అబద్ధం బ్రమ నేను చేతకాని దాన్ని సమర్థురాల్ని మొగటి మనసు దిద్దుకోలేని పిచ్చిదాన్ని నన్ను క్షమించు బామ్మ ఇక నేనేమి పట్టించుకోను నీ మనవరాల్ని మనవణ్ణి బాగు చేసుకుంటావా పాడు చేసుకుంటావా నీ ఇష్టం ఎందుకండి ఏమిడిస్తారో ఆవిడ చచ్చిపోయిందని సంతోషించండి మీరు ఇంకేం పని చేసినా అడగడానికి పెద్ద దిక్కు లేదు మీరు ఏ చిశగా అడగడానికి ఆ పసి దానికి నేను కూడా పోతే మీ కట్టు చెప్పేవాళ్ళు మీ కాళ్ళు అడ్డ పడేవాళ్ళు కానీ అడ్డలేకుంటారు హత్యం చేసుకోవద్దు బుట్టి పెట్టిగా ఉన్నప్పుడే నా కన్న తల్లి కన్ను మూసింది నా తండ్రి దూరం అయ్యాడు గుడిల మీద పెట్టి పెద్ద చేసిన బాంబు కూడా చచ్చిపోయింది ఆ కరిగా ప్రాణాన్ని ప్రాణంగా చూసుకునే నువ్వు నాకు దూరం అయ్యావు నన్ను వడ్వాణి చేయొచ్చు పని చేసాకి జరికి బ్రతికం జరికి మన తన లేకుండా మన బెడ్డ ఏమవుతుంది జరిగి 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 ఒకసారి పెట్టని చూడు నువ్వు లేకపోతే బిడ్డ దిక్కులే అయిపోతుంది నేను లేకపోయినా పర్వాలేదు కానీ బిడ్డకు నువ్వు కావాలి నీకు ఇష్టం లేకపోతే నేను శాశ్వతంగా అయిపోతాను కానీ నువ్వు చావడానికి వెళ్ళలేదు నువ్వు చావడానికి వెళ్ళలేదు జరిగి కానీ కన్ను బాబు కావాలి మాకు నువ్వు కావాలి నువ్వు లేకపోతే నేను బ్రతకలేదు జరిగి బ్రతకలేదు ఎక్కడేంటి కష్టపడి పనిచేసి తీసుకొచ్చాను బాగుంటే ఎంత సంతోషించదా అవును ఇంతకాలం ఎవరూ మార్చలేని మూర్ఖుణ్ణి నువ్వు మార్చినందుకు చాలా సంతోషించేది ఇదిగో నా మొగుడిని మూర్ఖుడు అంటే నాకు చట్టు కోపం వస్తుంది కోపం ఏం చేస్తావు ఇలా వాటేసుకుంటావు అంతేగా ఉండండి పాపండు చూడు జనకి ఈ రోజు నా కూలి డబ్బుల్లో నా బుజ్జి పాపాయికి ఐదు రూపాయల చాక్లెట్లు నా ముద్దుల పెళ్లానికి ఐదు రూపాయల పువ్వులతో పాటు ఈ సామాన్లు కొనగా ముప్పై రూపాయలు మిగిలింది అప్పా ఈ లెక్కలన్నీ నాకు చెప్పాలా మరి నా సంపాదన నా ముద్దుల పెళ్లానికి కాకుండా పక్కింటి స్నానం చే జనకి కొత్తగా మూటలు మోయడం కదా నాలుగు రోజులు పోతే అదే సర్దుకుంటున్నా నువ్వు మోస్తున్నారు జనకి మహారాణిలా ఉండే నువ్వు నా కోసం లేదు దాని ముందు ఇదంతా మనం తలెత్తుకుని బ్రతకడం కోసం తలదించుకుని మూటలు మోయడంలో తప్పులేదు జనకి చప్పబోతున్నాడు ఏం చేసిందని అమ్మాయి చంపబోతున్నాడు ఏం చేసిందా ఆ పాపులచర్లోనే అడుగు ఉద్యోగం చేయడానికి దుబాయ్ కెడితే ఇది బలి తగించి ఒళ్ళు బలిచి ఒళ్ళ మీద పడి సంపాదించి వలబడు చూసుకుంది బావా చావు నైన్ చస్తాను కానీ నిజకి చప్పుకుంటాడా నిప్పులో బతికేదాన్ని నీకి ఏంటే టీ తల్లికి వాసనగా మాట్లాడుతున్నా నీ నిజాయితే ఏం కానీ వోళ్ళ పై ఎక్కడ చేరో చెప్తాను నిజంగా నేను చెడిపోయిన దాన్ని అయితే ఆయన నన్ను చంపక్కర్లేదు నా ఒంటి మీద నేను ఎక్కరిసినాయిలు పోసుకొని తగలబడి చచ్చిపోతాను నువ్వు ఊరుకోమా వీళ్ళ మాటలకేంటి చూడరాం బాబు ఏడాది నుండి దుబాయ్ నుంచి ఈయన డబ్బు పంపకపోయినా ఆ అమ్మాయి ఎంత నీదుగా బతికిందో ఆ ఊరి పెద్ద నాకు తెలుసు ఏంటయ్యా దాని గురించి నువ్వు తెలుసుకున్న నీతి ఏడాది నుంచి నా కొడుకు డబ్బు పంపకపోతే మెల్ల ఆ గొలుసు చెవులు కారింగులు ఎవడి పక్కన పడుకొని సంపాదించిందో చెప్పు అతను నేను చెప్తా దుబాయ్ లో ఉన్న నీ కొడుకు సంపాదన పెరిగేసరికి బాగా డబ్బున్నమ్మాయితో రెండో పెళ్లి చేయాలని దుర్బుద్ధితో నీ కొడుక్కి లేనిపోని ఉత్తరాలు రాసి జ్యోతి మీద అనుమానాలు తెప్పించావు ఆ అనుమానంతో డబ్బు పంపకపోయేసరికి పది మందిలో నీ పరుగుపోతుందని రాత్రిపూట మా ఊరుచి కూలిపని చేసి కడుపుకు తిండి కూడా సరిగ్గా తినకుండా డబ్బు దాచిపెట్టి గిల్టి నగలు వేసుకుంది తోపుట్టు కన్నా ఎక్కువగా ప్రేమించే ఆత్మీయురాలు చూడు ఆడది తప్పు చేయాలని నిర్ణయించుకుంటే ఆమెను సప్త సముద్రాల కట్టి కట్టిపడవేసిన కట్లు తెంచుకుని వచ్చి తప్పు చేస్తుంది కానీ ఇతనే నా భర్తని నమ్మిన ఆడది ఎంతటి మహారాజు వచ్చినా సరే కన్నెత్తు కూడా చూడదు తను కట్టెల్లో కాలిపోయేంత వరకు భర్త అడుగుజాడల్లో నడవాలని చూస్తుంది తన భర్త ఊళ్ళో ఉంటే అతనితో కాపురం చేస్తుంది అతను ఊరు వదిలి వెళితే అతని జాపకాలతో కాపురం చేస్తుంది అదే రా భార్య అంటే అమ్మ చెప్పింది అబ్బ చెప్పాడని పెళ్ల మీద అనుమానం పడ్డం కాదురా నువ్వు చస్తే నీ తల్లి తండ్రి అక్క అన్న నీ శవం మీద పడి ఒకే ఒక రోజు ఇచ్చి క్రమకాండలు తిరగానే ఎవరిదారిన వాళ్ళు వెళ్ళిపోతారు కానీ ముగుడు చనిపోయిన నిమిషం నుండి అన్ని సుఖాలను తన భర్త శవంతో పాటు పుచ్చిపెట్టి తను గట్టిగా మారే వరకు భర్తనే తెచ్చుకుంటూ ఉండే ఒకే ఒక జీవిత భార్య అంటే మగాళ్ళగా మనసు మారుతుంది కానీ ఆడవాళ్ళకు కాదురా భార్య గుడ్డుబోతురాలని చెప్పి ఎందరో మగాళ్ళు రెండో పెళ్లి చేసుకుంటున్నారు కానీ ఏ భార్య అయినా మొగుడు బిడ్డను పుట్టించలేకపోయాడని చెప్పి రెండో పెళ్లి చేసుకోవడం ఎక్కడైనా విన్నామంటారా అదే రా భార్య అంటే అంతెందుకు నా సంగతి తీసుకో భార్యతాళి కూడా ఆమె జోదం అనివ్వండ్రా నేను అలాంటి నాకు తన రక్తం దాబి అన్నం పెట్టిందిరా నా భార్య చివరకు ప్రాణాలు సరే నన్ను కాపాడాలనుకుంది ఆ దేవత సచ్చిగా చెప్తున్నాను నా మట్టమ్మ జ్యోతి అమాయకురాలు నన్ను క్షమించండి లేనిపోని అనుమానాలతో జ్యోతిని అవమానించాను మీరు అడ్డు రాకపోతే మూర్ఖంగా నా భార్యను పోగొట్టుకునేవాడిని మీ మేలు ఈ జన్మను మర్చిపోలేను